Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహిమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు 11/11 మ్యాజిక్ డే అండి. మనకు నెల చూసినా అలాగే తేదీ చూసినా 11/11/2024 మనకు ఈ రోజున 11/11 మ్యాజిక్ డే. కొన్ని కొన్ని రోజులలో కొన్ని కొన్ని ప్రత్యేకమైన శక్తి అనేది ఉంటుంది. మనకు 99 999, 888, 777, 666 ఇలాంటి మ్యాజిక్ డే అనేది ఒక్కొక్క నెలలో వస్తుంది. అదేవిధంగా ఈ నవంబర్ నెల 11వ నెల కాబట్టి మనకు 11వ తేదీన ఇప్పుడు చెప్పబోయే విధంగా మనకు ఈ శక్తివంతమైన రోజును చేసినప్పుడు మనకు డబ్బు అనేది విపరీతంగా మనకు చేరే ఒక దారి అనేది కనిపిస్తుంది, అవకాశాలు వస్తాయి, మంచిగా మనకు ఆ కటాక్షం అనేది దొరుకుతుందన్నమాట. ఇక ఆ 11/11 మ్యాజిక్ డే రోజున ఏం చేయాలి అనేది పూర్తిగా ఈరోజు మీతో ఈరోజు షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక ఈ 11/11 మ్యాజిక్ డే గురించి రాత్రి ఒక వీడియో పెట్టానండి. అంటే దీనికి ముందు వీడియో కూడా చూడండి. అది ఒకవేళ మీకు సులభంగా ఉంటే ఆ యొక్క మెథడ్ కూడా మీరు ఫాలో అవ్వచ్చు. ఇక ఈ 11/11 మ్యాజిక్ డే రోజున మనం డబ్బు గురించి చేయవలసిన పని ఏంటి, మెథడ్ ఏంటి అని చూడబోయే ముందు మనకు ముఖ్యంగా పాటించవలసింది సమయం. ఇక ఆ అద్భుత సమయం ఎప్పుడంటే మనకు రాత్రి 11 గంటల నుంచి 11 గంటల 59 నిమిషాల లోపల కూడా ఇప్పుడు చెప్పబోయే విధంగా మనం చేసుకున్నప్పుడు మనకు డబ్బు అనేది విపరీతంగా వచ్చే అవకాశాలు మనకు ఈ విశ్వం కనిపిస్తుందండి. దీనికి ఎలాంటి కట్టుబాట్లు లేవు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చేసుకోవచ్చు. మనం పాటించవలసిన ఒకే ఒక కట్టుబాటు ఏంటి అంటే సమయం. ఆ సమయంలో మాత్రమే చేయాలి. ఎందువల్లంటే ఇది 11/11 మ్యాజిక్ డే కాబట్టి ఆ 11 గంటలు వెళ్ళే లోపల మనం చేసుకున్నప్పుడు మంచి ప్రయోజనం ఉంటుంది. ఇక ఏం చేయాలి అంటే మీరు ఈ 11 గంటల 59 నిమిషాల వరకు ఉన్న సమయంలో మీ యొక్క ఎడమ చేతిలో శుక్రస్థానంలో ఇప్పుడు చెప్పబోయే ఒక స్విచ్ బోర్డ్ అనేది రాయాలండి. ఇక ఆ స్విచ్ బోర్డ్ అనేది మనం రాసుకున్నప్పుడు డబ్బు అనేది మనకు విపరీతంగా వచ్చే ఒక అవకాశాలు కల్పిస్తాయి. అంతేకాకుండా ఆ యోగం అనేది మనకు కలుగుతుందన్నమాట. కొన్ని కొన్ని రోజుల్లో కొన్ని కొన్ని ప్రత్యేక పూజలు చేసుకున్న ఆ రోజు యొక్క దేవతలకు మనకు పూజ చేసిన మంచి ఫలితం ఉంటుందని మనం నమ్ముతాం కదా. అదేవిధంగా ఇలాంటి శక్తివంతమైన రోజుల్లో, ఏంజల్ డే రోజుల్లో కూడా మనం ఇలా చేసినప్పుడు మనకు మంచి ప్రయోజనం ఉంటుంది. కాబట్టి ఇక ఏం చేయాలి అంటే మన చేతిలో, మన ఎడమ చేతిలో శుక్రస్థానం అంటే బ్రొటన వేలు కింద ఉండే స్థానాన్ని శుక్రస్థానం అంటారండి. అక్కడ ఇప్పుడు చెప్పబోయే ఈ స్విచ్ బోర్డ్ అనేది రాయాలి. ఇక ఆ స్విచ్ బోర్డు ఏంటి అనేది నేను స్క్రీన్ మీద కొడిస్తాను చూడండి.
11 11 అంటే 11 11 వేసి ఇప్పుడు ఈ స్విచ్ వర్డ్ రాయాలన్నమాట. Jackpot bonus, jackpot bonus, jackpot bonus, 11 11 jackpot bonus, 11 11 jackpot bonus అనే యొక్క స్విచ్ వర్డ్ని మనం 11 సార్లు అది చెప్పుకోవాలి. అంటే దాంట్లో ఒకసారి రాసుకున్నాము, దాని తర్వాత అది చూస్తూ ఒక 11 సార్లు అనేది చెప్పుకోండి. ఇది కనీసం మనకు ఒక 11 నిమిషాలైనా మన చేతిలో ఉండాలి. తర్వాత మీరు చెయ్యి వాష్ చేసుకున్నారు లేదా మొహం కట్టుకునేటప్పుడు అది పోయింది అయినా కూడా పర్వాలేదు, మనకు ఉన్నా కూడా ఏం పర్వాలేదు, నిద్రపోవచ్చు అలాగే. కానీ కరెక్ట్గా ఒక 11 నిమిషాలైనా సరే మన చేతిలో ఉండాలి. ఇక రాసుకోవాల్సిన పెన్ను అంటే యాజ్ యూజువల్గా చెప్పేదేనండి, మనం డబ్బు కోసం చేస్తున్నాం కాబట్టి green colour pen, sketch, marker, highlighter దేన్నైనా కూడా ఉపయోగించి ఈ యొక్క స్విచ్ వర్డ్ అనేది రాసుకోవచ్చు. అదేవిధంగా గ్రీన్ లేదు అన్నప్పుడు బ్లూ అయినా వాడండి, తప్పులేదు. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా ఈ మ్యాజిక్ డే రోజున మీకు డబ్బు విపరీతంగా వచ్చే అవకాశాలు వచ్చి మీకు ఆ యొక్క ధన యోగం అనేది కలుగుతుంది. ఈ విశ్వం మీరు ఏదైతే కోరుకున్నారో ఆ జాక్పాట్ అనేది మీకు కలిగించేలా చేస్తుంది. 11 11 jackpot bonus, 11 11 jackpot bonus, 11 11 jackpot bonus, JACKPOT BONUS, ముందు 11 11 అని వేయాలి. ఈ జాక్పాట్ బోనస్ అనే ఒక స్విచ్ బోర్డ్ని, మనకు డబ్బుని ఎక్కువ చేర్చిపెట్టే స్విచ్ బోర్డ్ని దానికి ముందు మనకు ఈ ఏంజల్ డే 11 11 అనే ఒక ఏంజల్ నెంబర్ని వేసి జాక్పాట్ బోనస్ అని మీ యొక్క ఎడమ చేతి శుక్రస్థానం అంటే బ్రొటన వేలు కింద అనేది రాసుకోండి. ఇలా రాసుకున్నప్పుడు మీకు ఎక్కువ డబ్బు చేరే అవకాశాలు, అలా యోగం అనేది తప్పకుండా కలుగుతుంది. మీకు విపరీతమైన ధన రాబడి అనేది కూడా మీ కళ్ళారా చూస్తారనమాట. ఇలాంటి రోజు మళ్ళీ ఎప్పుడు వస్తుంది అనేది ఎదురు చూడాలి. కాబట్టి ఈ యొక్క సమయాన్ని అసలు వదులుకోవద్దు. అది ఫ్రెండ్స్, ఈ యొక్క సులభమైన మెథడ్ అనేది ఫాలో అయ్యి మీరు డబ్బు ఎక్కువగా చేర్చి పెట్టుకునే ఒక యోగం కలగాలి, మీరు ధనవంతులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.